రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 13, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్ ఏదో ఉన్నాయో చూసుకుందాం. ఇక్కడ లెవెల్ బాక్సు 23 కేలు, 24 కేలు బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఈరోజు 250 రూపాయల దాకా అమ్మారు. 250 అనేది ఒక లాటు, రెండు లాట్లు అమ్మారు. యావరేజ్ చూసుకుంటే అమ్మకాలు 100 రూపాయల నుంచి 150, 160, 170, 180 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో రేట్లు చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ వచ్చి 360 రూపాయల దాకా అమ్మారు. ఈ 360 రూపాయలు అనేది ఒక లాటు, రెండు లాట్లు తప్ప మిగతా అంతా 300 లోపల అమ్మకాలు. అలాగే ఎక్కువ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 260, 270, 280, 290, 300 రూపాయల దాకా అమ్మారు. ఈ రేట్లు అనేది బయట రాష్ట్రాల బండ్లు రావడం వల్ల ఈ రేట్లు అనేది చాలా తగ్గిపోతున్నాయి. ఈ రైతులు చాలా బాధపడుతున్నారు, చాలా నిరాశతో ఉన్నారు రైతులు. ఏదో కొద్దిగా రేట్లు పెరుగుతాయనుకుంటే రేట్లు పెరిగే లోపలే ఈ విధంగా బయట రాష్ట్రాల బండ్లు వచ్చి రైతుల ఆశలు వమ్ము చేస్తున్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.